జై శ్రీమన్నారాయణ. భార్య అనే సుడిగుండం. ఈ సుడిగుండాలు రెండు రకాలు. కొన్ని సుడిగుండాలు అడుగున ఉన్న వాన్ని బయటపడేస్తాయి, కొన్ని సుడిగుండాలు బయట ఉన్న వానిని లోనికి పడేస్తాయి. కనుక ఎందుకు దేవాలయానికి సినిమాకి వెడదాం అని అంటే అడుగున లాగే సుడిగుండం లేదు, దేవాలయానికి వెడదాం అని అంటే బయటకు లాగే సుడిగుండం. భార్య వలన దిద్దుబాటు అయిన వాళ్ళు ఉన్నారు. తిరుమంగయ్యాళ్వార్లు ఆయన భార్య వలన దిద్దుబాటై శ్రీరంగ ప్రాకారం కట్టించిన మహాపురుషులు. సంసార సముద్రం అనటం కూడా తప్పే. సముద్రానికి పరిమితి ఉంది, సంసారానికి అంతం లేదు. కనుక సంసారాకే మహతి జలదౌ అని ఒట్టి సముద్రం అనలేదు, మహాసముద్రం అన్నారు. ఇది సంసార సముద్రం. Susila Rani రామానుజ.